రైట్ సతీష్, రైట్ సతీష్, ఇప్పుడు సుధాకర్ దగ్గర వెళ్దాం.
డిచ్చి ఎన్నో.
సుధాకర్, ప్రస్తుతం ఏదైతే ఉన్నదో మీకు సంబంధించిన వరంగల్ మాత్రం చర్చనీయాంశంగా అయింది. గతంలో వామన్ రావును హత్య చేశారు. వామన్ రావు దంపతులు వస్తున్న సమయంలో న్యాయవాదులైనటువంటి దంపతులు ఇద్దరు కూడా భార్యాభర్తలు నరెడ్డుపై హత్య చేశారు. లింగమూర్తి అనే ఎవరైతే సోషల్ యాక్టివిస్ట్ ఉన్నారో కాళేశ్వరం ప్రాజెక్టులో ఇర్రెగ్యులారిటీస్ పాల్గొన్నాయి. ప్రధానంగా దీని విషయంపై ఈ అంశానిపై లేవనెత్తి దేశవ్యాప్తంగానే ప్రపంచవ్యాప్తంగా సంచలనం లేపిన లింగమూర్తిని నరిరొడ్డుపై గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేశారు. హత్య చేసిన తరువాత దానికి సంబంధించి మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ గండ్ర వెంకటరామరారెడ్డియే మాత్రం దీనికి ప్రధానమైన కారకుడు అని చెప్పారు. పేరు పెట్టి చెప్పారు. కేటీఆర్, kcr, హరీష్ రావు కావాలనే ప్రశ్నించే గొంతులను హత్య చేయిస్తున్నారని చెప్పారు. ఈ విషయంపై Ground Report ఏంటి? వాస్తవానికి అక్కడ జరిగిన హత్య వెనుక కారణాలేంటి?
ఒకటే చూసుకోవచ్చు, బుధవారం రాత్రి 9:08 భూపాలపల్లి జిల్లా కేంద్రంలో రామలింగమూర్తి అనే వ్యక్తిని మాత్రం హత్య చేసిన సంఘటన వెలుగులోకి వచ్చింది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ఉభయ రాష్ట్ర వ్యాప్తంగా మాత్రం ఒక చర్చనీయాంశంగా వచ్చింది. ఎందుకంటే ఒకటే చూసుకో, మేడిగడ్డ బ్యారేజ్ పై కుంగిపోయిన దాని మీద కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన వ్యక్తి ఇతను. ఈ సంఘటన అదే మేడిగడ్డ మీద గత 4 సంవత్సరాల క్రితం ఇదే వామనరావు అనే అడ్వకేట్ కూడా మేడిగడ్డ బ్యారేజ్ విషయంలో కేసు పెట్టడం జరిగింది. ఈ సంఘటన మేడిగడ్డ నుంచి మెల్లమెల్లగా రియల్ ఎస్టేట్ లో పోవడము, ఈ రియల్ ఎస్టేట్ పోవడం ద్వారా అప్పటికే మంత్రి ఎమ్మెల్యే కొనసాగుతున్న పుట్ట మధు అనుచరులు వచ్చేసి ఈ వామనరావు దంపతుల్ని నడి రోడ్డు మీద హతమార్చిన సంఘటన మనం చూశాము. ఈ సంఘటన కూడా మేడిగడ్డకు కొంత లింక్ అయి ఉంది. అంతేకాకుండా గత 4 రోజుల క్రితం ఇదే మేడిగడ్డ బ్యారేజ్ కు సంబంధించిన కేసు ఎవరు పెట్టారో అందుకు వాదిస్తున్న అడ్వకేట్ కూడా హార్ట్ స్ట్రోక్ తో చనిపోయిన సంఘటన నెలకొంది. మూడవది, భూపాలపల్లి జిల్లా కేంద్రంలో బుధవారం రాత్రి 9:08 ఇదే ఎవరు కేసు పెట్టారో ఈ మేడిగడ్డ బ్యారేజ్ మీద ఆ వ్యక్తిని నలుగురు వ్యక్తులు వచ్చేసి హతమార్చిన సంఘటన నెలకొంది. ఒకరు కాదు, రెండు కాదు, మొత్తం నలుగురు వ్యక్తులు ఈ మేడిగడ్డ బ్యారేజ్ కు సంబంధించిన విషయంలోనే ప్రాణాలు కోల్పోయారంటే దీని మీద నిజంగా రాజకీయ నాయకుల కక్ష సాధింపు కొనసాగుతుందా అని కూడా చూసుకోవచ్చు. రెండవది, ఇదే రాజలింగమూర్తి వచ్చేసి ఈ సంఘటన కాకుండా మరికొన్ని విషయాల్లో భూ వివాదంలో కూడా ప్రముఖ పాత్ర పోషించడం ఉంది. అతని మీద ఒక కేసు కూడా నడుస్తుంది. సో ఇతని హతమార్చిన విషయంలో నిజంగానే రాజకీయ నాయకుల కుట్ర ఉందా, లేకపోతే ఇతనికి పర్సనల్ గా ఉన్న ఈ భూ వివాదం మీద ఇతను హతమార్చారా అనేది సెకండ్ చూసుకుంటే మాత్రము వాళ్ళ భార్య ఒకటే అంటుంది, నా భర్త చావుకు కారణం వచ్చేసి భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరామారెడ్డి హస్తంతోనే నా భర్తను చంపారు, ఆమె అతని ప్రముఖ పాత్ర ఉందంటే మాత్రము ఆమె భార్య చెప్పింది. ఈ విషయంలో రాష్ట్ర మంత్రులు ఇద్దరు సీతక్క మరియు వెంకటరామరెడ్డి వీరిద్దరు మాట్లాడడం జరిగింది. నిజంగానే కేటీఆర్, హరీష్ రావు మరియు భూపాలపల్లి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే, మీకు సిగ్గు శరం ఉంటే మీరు ముందుకొచ్చే ఫైట్ చేయాలి కానీ ఈ దొంగ దెబ్బలు కొట్టడం ఏంటి, ఇలా ప్రాణాలు తీయడం అంటే మాత్రము వీరిద్దరు మాట్లాడడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చ కూడా సాగవచ్చు. అయితే ఈ విషయంలో, ఈ హత్య విషయంలో మాజీ ఎమ్మెల్యే కూడా స్పందించారు. నేను ఇతని హత్యకు సంబంధించిన విషయంలో నా భాగస్వామ్యం ఉంటే మీరు సిబిఐ ఎంక్వైరీ చేయించండి, నేను ఖచ్చితంగా భాగస్వామి అంటే సిబిఐ విచారణలో భాగస్వామి అవుతాను, నా తప్పు లేదంటూ అతను కరాఖండిగా చెప్తున్నారు. కానీ ఈ ఇద్దరు మంత్రులు సీతక్క గాని వెంకరెడ్డి గాని వీరిద్దరు మాట ఎలా ఉందంటే మాత్రం ప్రస్తుతంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను అసలు ఎవరు శాసిస్తున్నారు అనే ధోరణి కొనసాగుతుంది అనుకోవచ్చు. కానీ ఇదే రాజలింగమూర్తిని గత 15 రోజులుగా భూపాలపల్లి జిల్లా కేంద్రంలో రెక్కీగా చూసుకుంటూ అతనిని నడి రోడ్డు మీద, జిల్లా కేంద్రంలో నడి రోడ్డు మీద హతమార్చిన తర్వాత కూడా అక్కడ మొత్తం సీసీ కెమెరాలు ఉన్నాయి. మరి నిజంగానే ఇతను హత్య చేసిన
ఇప్పుడు సుధాకర్, కొంచెం ఒకసారి మనం అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడారో ఆ మాటల వర్షన్ కూడా విందాం, తర్వాత మరి మీ దగ్గరకు వస్తాం. అప్పటిదాకా మీరు మీ నెట్వర్క్ను సరి చేసుకోండి. Come on, go ahead with that version.
ఇదే Case, ఇదే మేడిగడ్డ విషయంలో
Sudhakar, just hold for a moment, let us.
ఆ రోజు మా పార్టీలో గెలిచి అమ్ముడు పోయి మళ్ళీ వాళ్ళ భార్యని టీఆర్ఎస్లో జడ్పీ చైర్మన్ చేసుకొని ఇవాళ కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు మాటలని ఒక మంచి వ్యక్తిని హత్య చేయించడాన్ని తీవ్రంగా ఖండించడమే కాదు, మేము ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వంలో మంత్రిగా అలాగే ఒక తెలంగాణ వాదిగా, ఎందుకంటే ఇది మంచి పద్ధతి కాదు. నువ్వు దోచుకున్న మాట వాస్తవం అందరికీ తెలిసిందే. అది ఎన్డీఎస్ఏ వాళ్ళే చెప్పిండ్రు, కేంద్రం దాని మీద ఘోష్ కమిటీ చెప్పింది. ఇదే కాదు, పైన ఉన్న అన్నారం సున్నిలో కూడా మేము గ్యారంటీ ఇవ్వలేము, ఎప్పుడు కూలిపోతావో అని చెప్పడం వాళ్ళ రిపోర్ట్ కూడా.
Right Sudhakar, come on, continue with your version, because right now what Komatireddy Venkatreddy said మనం ఇప్పుడే విన్నాం. ఈ విషయంపై సుధాకర్, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ఒక ఫ్యాక్షనిజాన్ని తెరదించే విధంగానే తెలంగాణకు సంబంధించిన వరంగల్, భూపాలపల్లి, ములుగు, నర్సంపేట, మహబూబాబాద్, ఈ కరీంనగర్ ఈ జిల్లాలు ఇలా హత్య రాజకీయాలకు కూడా ఇప్పుడు నాంది పోస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఈ విషయంపై చెప్పండి.
వరంగల్ జిల్లా వ్యాప్తంగా అలాగే కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా, ఎందుకంటే ఇదే పెద్దపల్లి నియోజకవర్గం వచ్చేసి గతంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా కింద ఉండే నూతన జిల్లాల పునర్విభజనల భాగంగా ఇటు రావడం జరిగింది. కానీ ఈ కరీంనగర్ కానీ వరంగల్ కానీ ఎప్పుడు లేని విధంగా ఈ మధ్య కాలంలో ఈ రాజకీయ హత్యలు మాత్రం చాలా జరుగుతున్నాయి అనుకోవచ్చు. ముఖ్యంగా మనం అనుకున్నాం వామన్ రావు భార్య భర్త ఇద్దరిని హతమార్చడం ఒకటి జరిగింది. రెండోది ఇదే మేడిగడ్డ విషయంలో ఒక అడ్డకట్టు హాస్యోగం చెప్పడం జరిగింది. ఈ నిన్న అంటే బుధవారం రాత్రి ఎవరు ఈ మేడిగడ్డ బ్యారేజ్ మీద కుంగిపోయిన కేసు పెట్టారో రాజలింగమూర్తి ఇతను హతమార్చారు. దీనిని మాత్రము ఈ రాజకీయ నాయకులు మాత్రమే అసలు అంటే దీన్ని ఏమనుకుంటారో కానీ రాజకీయంగా ఎవరి మీద అంటే ఒకరి మీద ఒకళ్ళు మాటలు దువ్వుకోవడానిక లేకపోతే నిజంగానే ఇతను హత్య చేస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పారు. మరి ఆ ఎంక్వైరీలో దోషులు కూడా బయటపడుతుంది. ఇదే కాకుండా అధికారంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇద్దరు మంత్రులు సీతక్క గానీ వెంకటరెడ్డి గానీ వీరిద్దరు ఇలా మాట్లాడడము, అంతేకాకుండా మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి సైతం అంటున్నాడు, నేను ఈ హత్యలో నా ప్రమేయం ఉందని తెలిస్తే నేను జైలు అనుకుంటే అతను చెప్పింది. కానీ ప్రస్తుతానికైతే మాత్రం ఈ హత్య ఏం జరిగిందో కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ వ్యాప్తంగా పెద్ద చర్చగా కొనసాగుతుంది అనుకోవచ్చు. గతంలో మేడిగడ్డ బ్యారేజ్ లో ఎవరెవరు హత్యలు జరిగారు అంటే మొన్న ముఖ్యమంత్రి గాని, మాజీ ముఖ్యమంత్రి kcr గాని, అప్పుడున్న మంత్రి హరీష్ రావు గాని, లోకల్లో ఉన్న రాజకీయ నాయకులు కానీ వీరందరూ ఇదే మేడిగడ్డ కాళేశ్వరం బ్యారేజ్ మీద కానీ అన్నారం సుందిల్ల ఈ ప్రాజెక్టు మీద లక్షల కోట్లు దండుకున్నారు. మీరు ఈ లక్షల కోట్లు దండుకొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. కాబట్టి దీనిని బయట ప్రపంచానికి మీ తప్పులు చూపించే ప్రయత్నంలో భాగంగా రాజలింగమూర్తి కేసు పెడితే అతను హత్య చేశారు. ఇది ఎక్కడి వరకు న్యాయం అంటే మాత్రం మంత్రులు చెప్తున్నారు.
రైట్ సుధాకర్, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో హత్య జరిగిన ఏదైతే 9 గంటలకు జరిగింది. 9 గంటలకు జరిగిన సమయంలో అక్కడ సీసీటీవీ మనం ఏదో గొప్పగా చెప్పుకుంటున్నాం, ఆల్ స్టేట్లో మొత్తం సీసీ ఫుటేజ్ పెట్టాము, కెమెరాలు పెట్టామని చెప్పారు. 24 అవర్స్లో మేము పట్టుకుంటామని చెప్పారు. మరి ఎలాంటి పురోగతి పోలీస్ డిపార్ట్మెంట్ సాధించింది? అలాగే మంత్రి చెప్పినట్టుగా 24 అవర్స్లో మేము బహిర్గతం చేసేస్తామని చెప్పారు. ఈ విషయంపై మీ దగ్గర ఉన్న సమాచారం just conclude in few seconds.
ఒకటే చూసుకోవచ్చు, జాతీయ రహదారి మీద మర్డర్ జరిగింది. జాతీయ రహదారి మీద అంటే ముఖ్యంగా చూసుకుంటే భూపాలపల్లి నుంచి కాళేశ్వరం వెళ్లే జాతీయ రహదారి మీద ఇసుక లారీ ఎక్కువ కాబట్టి భూపాలపల్లి జిల్లా కేంద్రంలో మొత్తం సీసీ కెమెరా పెట్టడం జరిగింది. హత్య చేసిన సంఘటనలో సరౌండింగ్ 200 మీటర్ డిస్టెన్స్ లో మొత్తం సీసీ కెమెరాలే ఉన్నాయి. మన సీసీ కెమెరాలో ఎవరు హత్య చేశారో వాటికి సంబంధించిన ఫుటేజ్ ఉంటుంది కదా, మన ఫుటేజ్ తో చూసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే హత్య చేసిన దాంట్లో ఒక వ్యక్తి వచ్చేసి పోలీసులకు లొంగిపోయారంటే మాత్రం డిఎస్పీ చెప్పడం జరిగింది. ఆ వ్యక్తి అయితే చెప్పే మాట ఏంటంటే, గతంలో మా ఇద్దరి విషయంలో భూతగాథాలు ఉన్నాయి కాబట్టి నేను హత్య చేశాము, నేను కాకుండా మరో ముగ్గురు అంటూ మాత్రము ఎవరు లొంగిపోయారో అతను చెప్తున్నాడు. కానీ రాజకీయ నాయకులు మాత్రము లేదు, మేడిగడ్డ బ్యారేజ్ విషయంలో ఇతను కేసు పెట్టారు కాబట్టి ఆ విషయంలోనే ఇతను హత్య చేశారంటే మాత్రం రాజకీయ నాయకులు చెప్తారు. ఏదేమైనా ఈ ఒక్క వ్యక్తి హత్య ద్వారా మాత్రం రాజకీయ నాయకుల మధ్య, అలాగే గతంలో ఈ ఎవరు కేసు పెట్టారో ఈ భూ వివాదం మీద ఈ వీరిద్దరు మాత్రం చర్చ కొనసాగుతుంది. ఏదేమైనా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మధ్య కాలంలో ఈ రాజకీయ హత్యలు చాలా కొనసాగుతున్నాయి. మనం గతంలో చూసుకుంటే పందికుంట దగ్గర అడ్వకేట్ మల్లారెడ్డి హతమార్చడము, ఇదే మేడిగడ్డ మీద చూస్తే ఈ 3 హత్యలు. సో ఇటువంటి హత్యలు మాత్రం నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఇంతగా సాగుతున్నా పోలీస్ యంత్రాంగం ఎందుకు కళ్ళు మూసుకుంటుంది? ఒకే అంటున్నారు నిఘా నీడలో తెలంగాణ రాష్ట్రం అని చెప్పి పోలీసు అంటున్నారు. ఏ నిఘా అంటే మూడో కెమెరా, అదే సీసీ కెమెరా. ఇదే సీసీ కెమెరాలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ నేరాలు జరగకుండా నియంత్రిస్తుందని చెప్పిన పోలీస్ శాఖ ఈ రోజు మీ కళ్ళ ముందే రాత్రి 9 గంటలకు జాతీయ రహదారి మీద మర్డర్ జరిగిన తర్వాత ఈ మీ నిఘా నేత్రాలు ఏం చేస్తున్నాయి? పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? మరి పట్టుకోవచ్చు కదా.
Okay
రాష్ట్ర మంత్రులతో సైతం చెప్తున్నారు 24 గంటల్లో మేము హత్య చేసిన వాడిని పట్టుకుంటామని చెప్పి. మరి ఇప్పటికే 48 గంటలు కాబోతుంది.
okay
మరి ఏం జరిగింది?
okay
పోలీస్ వ్యవస్థ ఆ నేరస్తులు ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? ఆ ఒక్క వచ్చిన ఎవరు మీ దగ్గరకు వచ్చారో అతను చెప్పే మాట వేరే ఉంటుంది, కానీ ప్రస్తుతం రాజకీయ మాటలు మాత్రం వేరే విధంగా ఉన్నాయి.
okay thank you Okay, right, thank you Sudhakar. ఇప్పుడు మా ఒకసారి ప్రసన్న దగ్గరికి వెళ్దాం as the conclude of this debate.